Hi friends, welcome to Learn Computer Telugu video tutorials. This is Mohan. So ఈ ట్యూటోరియల్లో మీకు టాలీ ప్రోగ్రాంలో ledgers ఎలా క్రియేట్ చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ledgers అనేది ఏంటి అంటే ప్రైమ్ టాలీ ప్రోగ్రాంలో గ్రూప్స్ తర్వాత మనం చేయవలసిన మెయిన్ స్టెప్ ఇది ఈ ఇదే. సో వీటిని మనం మాస్టర్స్ అంటాం. కాబట్టి ఈ మాస్టర్స్ అనేవి అంటే టాలీ ప్రోగ్రాంలో మనం ఏ ఏ ఖాతాలు అయితే మనం యూస్ చేస్తున్నామో అంటే మెయింటైన్ చేయబోతున్నామో వాటన్నిటిని కూడా మనం టాలీ ప్రోగ్రాంలో క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే వాటిని మనం మాస్టర్స్ అంటారు. సో ఆ మాస్టర్స్ని యూస్ చేసుకుని ఫర్దర్గా ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి రిపోర్ట్స్ మనం తయారు చేస్తాం. కాబట్టి అటువంటి ఇంపార్టెంట్ అయిన ఈ స్టెప్స్ని మీరందరూ కూడా బాగా అర్థం చేసుకుని ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా ledgers క్రియేట్ చేసే ముందు మీకు ఒక ప్రాబ్లం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొన్ని ఎక్సర్సైజ్ ఉంది చూడండి. ఇందులో కొన్ని టెన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఈ టెన్ ట్రాన్సాక్షన్స్లో ఏమేమి ledgers వస్తాయో ఇప్పుడు మనం క్రియేట్ చేయబోతున్నాం. సో ఈ ట్రాన్సాక్షన్స్లో ledgers క్రియేట్ చేసే ముందు మీ ట్రాన్సాక్షన్స్ని నోట్ చేసుకోవచ్చు. స్క్రీన్ని స్క్రీన్ని పాజ్లో పెట్టండి, వీడియోలో పాజ్ని పెట్టి ఇది ఇది నోట్ చేసుకోండి. సో చూడండి, ఇక్కడ క్రియేట్ ఇక్కడ miss first transaction Mister Naveen Reddy start as business with cash ten ten lakhs. So ఈ ట్రాన్సాక్షన్స్లో ఏ ఖాతా ఏ ఏ ఖాతాలు వస్తాయంటే రెండు ఖాతాలు, ఒకటి క్యాపిటల్ అకౌంట్ వస్తుంది, రెండోది క్యా క్యాష్ అకౌంట్ వస్తుంది అనమాట. సో ఈ ట్రాన్సాక్షన్స్కి కిందన ఏ ఏ ledgers వస్తాయో మీకు ఇక్కడ చూపి చూపించి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. దీ వీటి వీటి వీటిని ఫాలో అయ్యి మనం క్రియేట్ చేద్దాం. ఫస్ట్ కొత్తగా ముందు కంపెనీ కొత్తగా క్రియేట్ చేద్దాం. ఇక్కడ ఎవరు క్యాపిటల్ ఇన్వెస్ట్ చేశారు? నవీన్ రెడ్డి కదా. నవీన్ రెడ్డి పేరు మీద మనం కంపెనీ క్రియేట్ క్రియే క్రియేషన్ ఒకటి చేద్దాం. ఓకే, దానికోసం టాలీ ప్రోగ్రామ్ ఓపెన్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి, మీకు కంపెనీ ఒకటి ఉంది. ఈ కంపెనీ క్లోజ్ చేసి కొత్త కంపెనీ క్రియేట్ చేయాలి. ఇక్కడ మనం గేట్వే ఆఫ్ టాలీలో ఉన్నాం. కంపెనీ ఇన్ఫర్మేషన్ మెనూకి వెళ్ళడానికి ఆల్ట్ ఎఫ్ త్రీ ప్రెస్ చేయడం ద్వారా మనకి కంపెనీ ఇన్ఫో మెనూ ఓపెన్ అయింది. తర్వాత అందులో సెలెక్ట్ కంపెనీ చూడండి, ఇక్కడ ఉంది. సెలెక్ట్ కంపెనీకి మనం ఎప్పుడు క్రియేట్ చేస్తామంటే ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉంటాయి. మనం కొత్తగా క్రియేట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి క్రియేట్ కంపెనీ క్లిక్ చేయండి. తర్వాత ఎంటర్ చేశాను. ఇప్పుడు నేమ్ అన్న చోట మనం నవీన్ రెడ్డి వాళ్ళది మనం క్రియేట్ చేయబోతున్నాం కాబట్టి వాళ్ళ కంపెనీని నవీన్ రెడ్డి ఎంటర్ప్రైజెస్ అనే పేరుతో క్రియేట్ చేస్తున్నాను. ఎంటర్. మెయిలింగ్ నేమ్ అంటే వాళ్ళకి ఏదైనా ఇంకా వేరే పేరు ఉంటే అది రాస్తారు, లేకపోతే అది ఎంటర్ చేసేస్తారు. అడ్రస్ అడ్రస్ ఎక్కడైతే ఉందో అవన్నీ మీరు డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. ఇంతకుముందు మీకు డీటెయిల్గా ఫస్ట్ లెసన్లో ముందు లెసన్లో చెప్పాను. సో కాబట్టి నేను జస్ట్ ప్రాక్టీస్ పర్పస్ కాబట్టి నార్మల్ డీటెయిల్స్ ఇచ్చేసి సేవ్ చేస్తున్నాను. అండ్ స్టాట్యూటరీ ఇండియా తర్వాత స్టేట్ సెలెక్ట్ చేయండి. స్టేట్ మీరు ఏ స్టేట్లో అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారో ఆ స్టేట్దే మాత్రం మీరు క్రియేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తర్వాత పిన్ కోడ్ ఇవ్వండి, పిన్ కోడ్ ఉంటే పిన్ కోడ్ ఇవ్వండి, తర్వాత టెలిఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వండి, తర్వాత ఈమెయిల్ ఇవ్వండి, తర్వాత కరెన్సీ సింబల్ ఇవ్వండి. తర్వాత ఇక్కడ మెయింటైన్ అనే తోట అకౌంట్స్ ఓన్లీ ఇవ్వమని మీకు చెప్పాను. ప్రస్తుతానికి మనం అకౌంట్స్ ఓన్లీలో మాత్రమే వర్క్ చేస్తున్నాం. అండ్ దాని గురించి అకౌంట్స్ ఓన్లీ మాత్రం ఇవ్వండి. అండ్ అకౌంట్స్ విత్ ఇన్వెంటరీ ఎప్పుడు యూజ్ చేస్తామో ఫర్దర్ వీడియోస్లో మీకు తెలుస్తుంది. అకౌంట్స్ ఓన్లీ ఇవ్వండి. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఒకటి నాలుగు రెండు వేల పదిహేను, మీరు నెక్స్ట్ ఇయర్ది ఎంటర్ చేస్తే నెక్స్ట్ ఇయర్ది. అండ్ బుక్స్ బిగినింగ్ ఫ్రమ్ కూడా అదే. సో మిగతాదంతా కూడా నేనేం ఇవ్వాలనుకోవట్లేదు కాబట్టి అలా ఎంటర్ ప్రెస్ చేసుకుంటూ లాస్ట్ వరకు వెళ్ళిపోతున్నాను. చూడండి, క్రియేట్ చేయాలా వద్దని అడుగుతుంది. అండ్ ఎస్, మీరు కీబోర్డ్లో వై అని టైప్ చేయొచ్చు, లేదా ఎంటర్ ప్రెస్ చేస్తే మీ కంపెనీ క్రియేట్ అవుతుంది అనమాట. చూడండి, కంపెనీ క్రియేటింగ్ అవుతుంది. సో చూడండి, ఇక్కడ కంపెనీ క్రియేట్ అయింది. ఇక్కడ మీకు నవీన్ రెడ్డి ఎంటర్ప్రైజెస్ అని వచ్చింది కదా, ఇందులో మనం కంపెనీ క్రియేట్ అయినట్టు. ప్రస్తుతానికి మనం యాక్టివ్ కంపెనీ ఏది అంటే Naveen Reddy enterprises active company, ఎందుకంటే లిస్ట్లో ఫస్ట్ అదే చూపిస్తుంది కాబట్టి. తర్వాత ఇప్పుడు మనం లెడ్జర్స్ క్రియేట్ చేయాలి కాబట్టి ఈ కంపెనీ ఇన్ఫర్మేషన్ నుంచి బయటికి రావాలి. సో దాని కీబోర్డ్లో ఎస్కేప్ చేయండి, ఎస్కేప్ బటన్ నొక్కండి. తర్వాత ఇక్కడ మాస్టర్స్లో అకౌంట్స్ ఇన్ఫో ఉంది కదా, క్లిక్ చేయండి. తర్వాత గ్రూప్స్ తర్వాత లెడ్జర్స్ ఉంది కదా, Ledger సెలెక్ట్ చేయండి. తర్వాత చూడండి, అందులో single ledger and multiple ledger అని ఉంది కదా, అందులో సింగిల్ Ledger సెక్షన్ మనం అంటే సింగిల్ ఒక్కొక్కటి క్రియేట్ చేయటం, మల్టిపుల్ లెడ్జర్స్ అంటే ఒకేసారి క్రియేట్ చేయటం. ముందుగా మనం సింగిల్ లెడ్జర్లో నేర్చుకుందాం. అందులో క్రియేట్, డిస్ప్లే, ఆల్టర్ అని ఉంది కదా, మూడు ఆప్షన్స్. వీటి గురించి ఏంటంటే మీరు కొత్తగా Ledger తయారు చేయాలనుకుంటే క్రియేట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అండ్ ఉన్న లెడ్జర్స్ని చూడడానికి చూడాలనుకుంటే డిస్ప్లే క్లిక్ చేయాలి. అండ్ ఉన్న లెడ్జర్స్లో ఏవైనా మోడిఫికేషన్స్ మార్పులు చేర్పులు చేయాలనుకుంటే ఆల్టర్లోకి వెళ్ళాలి. చూడండి, మీకు ప్రతి కంపెనీలో లెడ్జర్స్ అనేవి కామన్ లెడ్జర్స్ రెండు ఉంటాయి. అవేంటంటే డిస్ప్లేకి వెళ్ళి ఓపెన్ చేద్దాం. డిస్ప్లే చూడండి, అవేంటంటే cash and profit and loss. ఈ రెండు ప్రతి కంపెనీలో ప్రీ డిఫైన్డ్ లెడ్జర్స్ అనమాట. వాటిని మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. సో వీటిని విడిచిపెట్టేసి మిగతా ఇంకేవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం తయారు చేసుకోవాలి. కాబట్టి బయటికి రండి, ఎస్కేప్, వెనక్కి వచ్చి ఇక్కడ క్రియేట్ ఆప్షన్ సెలెక్ట్ చేసి ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను. సో ఫస్ట్ Ledger క్రియేట్ చేయడానికి ఇక్కడ మనకి Ledger ఫామ్ ఓపెన్ అయిపోయింది. చూడండి, Ledger క్రియేషన్ నేమ్ అని ఇక్కడ ఫామ్ ఓపెన్ అయింది. ఈ ఫామ్లో మనం లెడ్జర్స్ క్రియేట్ చేయాలి. సో చూడండి, ఏంటి ledgers? First ledger cash. Cash already ఉంది మనకి, ఇప్పుడే చూపించాను మీకు. సో నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే క్యాపిటల్. సో ఇక్కడ క్యాపిటల్ పేరు మీద Ledger తయారు చేయాలి. సో టాలీలో రండి, క్యాపిటల్ స్మాల్ అయితే స్మాల్, క్యాపిటల్ అయితే క్యాపిటల్, లెటర్స్లో టైప్ చేయండి క్యాపిటల్ అకౌంట్, ఎంటర్ చేయండి. ఎంటర్ సెకండ్ టైం ఎంటర్ చేసిన తర్వాత క్యాపిటల్ Ledger క్రియేట్ చేసేటప్పుడు చూడండి, ఇక్కడ అండర్ అనేది ఉంది చూసారా, ఇది మెయిన్ స్టెప్ అనమాట. ఇక్కడ అండర్ అన్న చోట ఇక్కడ ఇది అండర్, ఈ ఇది ఇది మనం కరెక్ట్గా ఇవ్వాలి. అండర్ అంటే ఏంటి, ఈ ప్లేస్లో మనం గ్రూప్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మనం ఇంతకుముందు మీకు చూపించాను గ్రూప్స్, మీకు ప్రీ డిఫైన్డ్ గ్రూప్స్ ఉంటాయి. టాలీ ప్రోగ్రాంలో ముందుగానే గ్రూప్స్ క్రియేట్ అయి ఉంటాయి. ఆ గ్రూప్స్ని మనం ఏ గ్రూప్లోకి ఈ క్యాపిటల్ అకౌంట్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుందో ఆ గ్రూప్ సెలెక్ట్ చేయాలి. గ్రూప్స్ అంటే ఇక్కడ మీకు రైట్ సైడ్ డిస్ప్లే చూడండి, ఇది లిస్ట్ ఆఫ్ గ్రూప్స్. అందులో మీరు ఈ క్యాపిటల్ అకౌంట్ అనేది ఏ గ్రూప్లోకి వెళ్తుందో మీరు సెలెక్ట్ చేయాలి. So capital under group capital అకౌంటే ఇది. సో ఇది ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి ఉంది. సెలెక్ట్ కాకపోతే up and down arrow keys ద్వారా సెలెక్ట్ చేసుకోవాలి. ఎంటర్. సో ఓకే ఇచ్చాం కదా, క్యాపిటల్ క్యాపిటల్ అకౌంట్ ఇచ్చాం. సో మెయిలింగ్ డీటెయిల్స్ అంటే ఏంటంటే ఈ Ledger ఏదైతే ఏ నేమ్తో అయితే క్రియేట్ చేసామో ఆ లెడ్జర్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ మెయిలింగ్ డీటెయిల్స్లో ఇవ్వచ్చు. ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు, బట్ క్రియే ఇవ్వటం మంచిది. క్యాపిటల్ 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 ఇక్కడ మెయిలింగ్ నేమ్ అని చోట నవీన్ క్యాపిటల్ రాయొచ్చు. నవీన్ క్యాపిటల్ అని రాసి తర్వాత వాళ్ళ ఆయన అడ్రస్ ఎక్కడ ఉంటున్నారో అక్కడ వాళ్ళ అడ్రస్ రాస్తాం. ప్లస్ అతను ఏ స్టేట్ వాడైతే ఆ స్టేట్ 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 సెలెక్ట్ చేసాం. రైట్ సైడ్ స్టేట్స్ వచ్చే చూడండి, అప్ అండ్ డౌన్ యారో కీస్తో స్టేట్ సెలెక్ట్ చేయండి. తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేయండి. తర్వాత అతని తాలూకా IT tax informations ఏవైనా ఉంటే పాన్ నెంబర్ కానీ, IT income tax number కానీ, సేల్స్ ట్యాక్స్ నెంబర్ కానీ ఉంటే ఇవ్వచ్చు. ఇచ్చి అలా ఎంటర్ ప్రెస్ చేసుకురండి. లాస్ట్ వరకు ఎంటర్ ప్రెస్ చేస్తే ఇక్కడ ఎస్ are no అడుగుతుంది. సేవ్ చేయడానికి కీబోర్డ్లో ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా కూడా సేవ్ అయిపోయింది. అంటే ప్రస్తుతానికి ఒక Ledger క్రియేట్ అయినట్టు. ఇప్పుడు second ledger, next ledger furniture. Furniture అని Ledger తయారు చేయాలి. ఫర్నిచర్ అని అంటే అంటే ఏంటంటే చూడండి, ఫర్నిచర్ అండర్ ఫిక్స్డ్ అసెట్స్ ఏ గ్రూప్లో ఇవ్వాలంటే ఇవి చూడండి. ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేసి అండర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు రైట్ సైడ్ గ్రూప్స్ డిస్ప్లే అయ్యాయి కదా, ఆ గ్రూప్స్లో ఏ గ్రూప్ ఇవ్వాలనేది మీరు ఎలా ఆలోచిస్తారంటే ఇక్కడ మీరు ఇచ్చిన Ledger ఏంటి అంటే ఫర్నిచర్. ఇది ఆస్త, అప్ప, ఆదాయమా లేకపోతే ఖర్చా? ముందుగా ఈ నాలుగు ఇలా నాలుగు విధాలుగా ఆలోచించాలి. ఒకవేళ ఇది ఆస్తి అయితే ఏ రకమైన ఆస్తి, ఒకవేళ అప్పు అయితే ఏ రకమైన అప్పు, ఒకవేళ ఖర్చు అయితే ఏ రకమైన ఖర్చు, ఆదాయం అయితే ఏ రకమైన ఆదాయమో ఆలోచించి ఈ గ్రూప్స్లో వాటిని సెలెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్నిచర్ అంటే ఇక్కడ మనం క్రియేట్ చేసాం. ఫర్నిచర్ అంటే ఆస్తి. ఫర్నిచర్ అంటే మన సంస్థలో ఉండే టేబుల్స్, చైర్స్ అండ్ స్టూల్స్ ఇవన్నీ కూడా furnitures. Office tables, revolving chairs ఇవన్నీ ఫర్నిచర్ కింద వస్తుంది. ఫర్నిచర్ అనేది ఫిక్స్డ్ అసెట్స్. చూడండి ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్ సెలెక్ట్ చేసి ఎంటర్ ప్రెస్ చేస్తున్నాం. ప్రెస్ చేస్తే ఫర్నిచర్ అండర్ ఫిక్స్డ్ అసెట్స్లో వేసినట్టు. సో ఎంటర్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళి సేవ్ చేసేయటమే. ఒకటి సేవ్ అయిపోయింది. సేవ్ అయ్యింది కాబట్టి ఇక్కడ మీకు బ్లాంక్ అయ్యింది. Next ledger purchases.
Purchases, purchases under group ఏంటంటే పర్చేజ్ అకౌంట్సే. మనకి లెడ్జర్లో గ్రూప్స్లో పర్చేజ్ అని ఉంటుంది. ఇక్కడ మీరు ఇక్కడ వేగంగా గ్రూప్స్ని సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత పీ ప్రెస్ చేయండి. పీ ప్రెస్ చేస్తే రైట్ సైడ్ మీకు చూస్తే ఇక్కడ మీకు పర్చేజ్ అకౌంట్ పీతో ఉన్నవన్నీ హైలైట్ అవుతాయి. అప్పుడు అప్ అండ్ డౌన్ యారో కీస్తో పర్చేజ్ అకౌంట్ సెలెక్ట్ చేసి ఎంటర్ నొక్కండి. నొక్కిన తర్వాత మళ్ళీ ఎంటర్ నొక్కండి, మరొకసారి ఎంటర్ నొక్కండి, సేవ్ అయిపోయింది. Next sales account. Okay, sales and account under sales అకౌంటే. So sales ledger name sales, మరొకసారి ఎంటర్ చేస్తే అండర్ సేల్స్ అకౌంట్ కదా అంటే ఎస్ ప్రెస్ చేయండి. అప్పుడు రైట్ సైడ్ మీ గ్రూప్స్లో ఎస్తో ఉన్నవన్నీ హైలైట్ అయ్యి అప్పుడు అప్ అండ్ డౌన్ యారో కీస్తో సేల్స్ సెలెక్ట్ చేయండి, ఎంటర్ ప్రెస్ చేయండి, ప్రెస్ చేయండి, మరోసారి ఎంటర్ ప్రెస్ చేయండి, సేవ్ అయింది. నెక్స్ట్ తర్వాత శాలరీస్, శాలరీస్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్, ఇది పరోక్ష ఖర్చులు మనకి శాలరీస్ అంటే. శాలరీస్ శాలరీస్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కదా, I I press చేయండి. అప్పుడు ఐతో ఉన్నవన్నీ హైలైట్ అయ్యే చూసారా, అందులో అప్ అండ్ డౌన్ యారో కీస్తో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ సెలెక్ట్ చేసి ఎంటర్ నొక్కండి, మళ్ళీ మరొకసారి ఎంటర్ నొక్కండి, ఎంటర్. నెక్స్ట్ రెంట్, రెంట్ కూడా అండర్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెసే. సో రెంట్ అంటే అద్దె, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్, అది ఆల్రెడీ ఉంది కాబట్టి ఎంటర్ ప్రెస్ చేయండి, ప్రెస్ ప్రెస్. తర్వాత రాజేష్, రాజేష్ అనే వ్యక్తి మన సంస్థలో అతనికి సండ్రీ క్రెడిటర్ స్థానం ఉంది, అంటే అతని దగ్గర నుంచి మనం బహుశా కొనుంటాం, అతను అతను అతనిపై అతని దగ్గర నుంచి మనం అరూపే కొన్నాం కాబట్టి సండ్రీ క్రెడిటర్ రుణదాత అవుతున్నాడు మనకి. సో రాజేష్ ఎంటర్ చేయండి. ఏ సండ్రీ క్రెడిట్ కదా, ఫస్ట్ లెటర్ ఎస్ కదా, ఎస్ నొక్కండి. అప్పుడు అప్ అండ్ డౌన్ యారో కీస్తో వాటిని సెలెక్ట్ చేయండి, సండ్రీ క్రెడిటర్స్ ఎంటర్ ప్రెస్ చేయండి. సో ప్రతి Ledger మనం ఇక్కడ క్రియేట్ చేసిన తర్వాత అండర్ ఏ గ్రూప్లో పడిందో మీరు చూసి నెక్స్ట్ స్టెప్లో ఎంటర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా, పొరపాటున వేరే ఒకటి ఒకటి అనుకుని ఇంకోటి సెలెక్ట్ చేసేయచ్చు. కాబట్టి మీరు ఇక్కడ Ledger క్రియేట్ చేసిన తర్వాత అండర్ ఏ గ్రూప్లో పడుతుందో అక్కడ నుంచి చూసుకుని మీరు ఈ లెడ్జర్స్ని సేవ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సండ్రీ క్రెడిటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మెయింటైన్ బిల్ బై డీటెయిల్ అని వచ్చేసింది. అక్కడ ఎస్ అని ఉంది, దాన్ని నో అని ఎన్ టైప్ చేసి నో అని చేయండి. చేసి అండ్ ఇలా ఎంటర్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. చూడండి ఇక్కడ మెయిలింగ్ డీటెయిల్స్ అనే చోట ఆ పార్టీ లైక్ ఆ క్రెడిటర్ ఎవరైతే ఉన్నారో అతని తాలూకు డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనం రాజే రాయొచ్చు. For example Rajesh address main road main road Visakha Visakhapatnam, example రాస్తున్నాను, విశాఖపట్నం. ఎంటర్, ఆంధ్రప్రదేశ్, స్టేట్లో ఆంధ్రప్రదేశ్, తర్వాత పిన్ కోడ్, అతని పిన్ కోడ్ ఏదైతే అది ఇస్తారో ఇచ్చి సేవ్ సేవ్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే ఇవ్వండి, ఇచ్చి సేవ్ చేయండి. సేవ్ అయింది. తర్వాత రాజేష్ తర్వాత కిరణ్, ఇతను కూడా సన్ ఇతను సండ్రీ డెటార్, అంటే ఇతనికి మనం రూపాయి అమ్ముంటాం, అమ్మటం వల్ల అతను మనకి రుణగ్రస్తుడయ్యాడు. సో కిరణ్ ఎంటర్ ప్రెస్ చేయండి, ఎంటర్ ప్రెస్ చేయండి. సండ్రీ డెబిటర్ కదా, debtor. So up and down arrow కీస్తో select చేయండి, enter enter enter. So Kiran taluka మే మెయిలింగ్ డీటెయిల్స్ అన్ని ఇవ్వచ్చు, అతని address main street Anakapalli, enter enter, Andhra Pradesh, pin code ఉంటే పిన్ కోడ్ ఇస్తారు, ఇచ్చి సేవ్ చేయండి. Next telephone expenses, telephone expenses అంటే టెలిఫోన్ ఎక్స్పెన్సెస్ అండర్ ఇది ఏ గ్రూప్లో వేయాలంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్, ఖర్చులు, I indirect expenses, I అని టైప్ చేస్తే ఐతో నువ్వు అని సెలెక్ట్ అయ్యి అందులో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వేసాను, ఎంటర్ సేవ్. తర్వాత electricity bill, electricity bill indirect expenses, అది కూడా బిల్. Ledgers క్రియేట్ చేసేటప్పుడు స్పెల్లింగ్స్ కూడా చూసుకోవాలి, తర్వాత గ్రూప్స్ ఏ గ్రూప్లో ఇస్తున్నామో చూసుకోవాలి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. Indirect expenses, enter enter enter. So ledgers మనకి అయిపోయాయి, టెన్ ledgers. ఇప్పుడు ఇంతవరకు మనం క్రియేట్ చేసిన ledgers అన్నీ కూడా అండర్ గ్రూప్ కరెక్ట్గా ఇచ్చి సేవ్ చేసాం. సో మీరు గ్రూప్స్ అనేవి ఏంటంటే స్టార్టింగ్లో కొత్తగా క్రియేట్ చేసేటప్పుడు గ్రూప్స్ కోసం కాస్త కన్ఫ్యూజన్ ఉంటుంది. బా బ్యాక్గ్రౌండ్ అకౌంట్స్ నేర్చు ఉన్న వాళ్ళైతే వేగంగా అర్థం చేసుకోగలరు. బట్ కొత్త వాళ్ళకు కూడా మీరు ఈ గ్రూప్స్ ప్రతి లెడ్జర్లో అండర్ ఏ గ్రూప్స్ ఇవ్వాలో మీరు తెలియాలంటే ముందు నేను చెప్పిన వీడియోస్లో తెలుగు పదాలను కాస్త మీరు రివ్యూ చేయండి. చేసి ఈ Ledger క్రియేషన్ పార్ట్లోకి వస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పటి వరకు మనం క్రియేట్ చేసిన ఈ టెన్ ledgers తిరిగి మనం చూసుకో చూసుకోవాలంటే వెనక్కి రావాలి. ఎస్కేప్ ప్రెస్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ మీకు డిస్ప్లే ఉంది కదా. సో ఇంతవరకు అయినవన్నీ చూసుకోవడానికి అండ్ డిస్ప్లే సెలెక్ట్ చేయండి, ఎంటర్ ప్రెస్ చేయండి. చూడండి ఇప్పటివరకు మనం క్రియేట్ చేసిన ledgers అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇంతవరకు మనం క్రియేట్ చేసిన ledgers అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అయ్యాయి. మనం క్రియేట్ చేసిన టెన్ ledgers అనుకుంటాను, అండ్ చూడండి టెన్ ledgers ఇందులో మీకు డిస్ప్లే అవుతున్నాయి. ఒకవేళ మీరు Ledger క్రియేట్ చేసేటప్పుడు చూడండి, నేను క్రియేట్ క్లిక్ చేసి ఎంటర్ చేస్తున్నాను. నేను క్రియేట్ చేసిన Ledger మళ్ళీ క్రియేట్ చేయడానికి ఎంటర్ టైప్ చేస్తున్నాను. క్రియే కిరణ్ ఆల్రెడీ ఉన్నాడు కదా, మళ్ళీ ఇక్కడ టైప్ ఎంటర్ చేస్తే చూడండి మీకు ఇక్కడ రైట్ సైడ్ చూస్తే డూప్లికేట్ ఎంట్రీ అని వచ్చింది. డూప్లికేట్ ఎంట్రీ అని వచ్చింది అంటే ఈ Ledger నేమ్తో ఇంతకుముందు మనం క్రియేట్ చేసాము అని అర్థం. సో ఇది మనం నెక్స్ట్ టైం క్రియేట్ చేయడానికి అవ్వదు. ఎందుకంటే వీటిని ఇంత ముందే చెప్పాను, ledgers క్రియేట్ చేయడం అనేది ఏంటంటే మాస్టర్స్. ఈ మాస్టర్స్ అనేవి ఏంటి అంటే ఒక పేరుతో ఒక ఖాతాయే తెరవబడుతుంది, మళ్ళీ మరొకటి అలాంటి పేరుతో మనం క్రియేట్ చేయడం జరగదు. కాబట్టి ledgers క్రియేషన్లో చూడండి, వచ్చిన లెడ్జర్ని మళ్ళీ రిపీట్ అయితే మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కిరణ్ అండ్ రాజేష్ అకౌంట్స్ అనేవి ఇప్పుడు మనం చేస్తాం లెడ్జర్లో. నెక్స్ట్ టైం మళ్ళీ వేరొక ట్రాన్సాక్షన్స్లో మరొక ట్రాన్సాక్షన్లో వాళ్ళ పేర్లు వస్తూనే ఉంటాయి. సో వాళ్ళ పేరుని మీద మళ్ళీ కొత్తగా లెడ్జర్లు తయారు చేయాల్సిన అవసరం లేదు. సో టాలీ ప్రోగ్రాంలో ఒక్కసారి క్రియేట్ చేసిన లెడ్జర్స్నే మనం కంటిన్యూ యూస్ చేస్తాం. అండ్ ఒక Ledger ఒక్కసారి క్రియేట్ చేయడం జరుగుతుంది కాబట్టి వీటిని మాస్టర్స్ అంటాం. అయితే ఈ విధంగా క్రియేట్ చేసిన లెడ్జర్స్లో ఎక్కడైనా మీరు గ్రూప్ తప్పిచ్చారు, తర్వాత లేదా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, వాటిని మనం కరెక్షన్ చేయాలంటే వెనక్కి రండి, ఈ మెనూలో ఆల్టర్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి ఇక్కడ ఎలక్ట్రిసిటీ బిల్ కాదు పవర్ బిల్ అని నేను టైప్ మార్చాలనుకుంటున్నాను కాబట్టి ఓపెన్ చేయండి. సో ఇక్కడ కర్సర్ ఇక్కడ క్లిక్ చేయండి, చేసి చెరిపియండి, పవర్ బిల్ అని టైప్ చేసి అలా ఎంటర్ ప్రెస్ చేసుకుంటూ రావాలి. చూడండి, డౌన్ యారో యూస్ చేయకూడదు. మీరు ఇక్కడ చాలామంది ఏంటి ఏం చేస్తుంటారంటే కిందకి రావాలి కదా అని చెప్పేసి కీబోర్డ్లో డౌన్ యారో ఎక్కువగా వాడుతుంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ డౌన్ యారో చేయడం వల్ల ఇక్కడ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ నుండి డౌన్ యారో నుంచి ఇంకో గ్రూప్ సెలెక్ట్ అయిపోద్ది. ఇక్కడ మీకు గ్రూప్ సెలెక్ట్ అయిపోవడం వల్ల అది మీరు చూసుకోకుండా ఎంటర్ ప్రెస్ చేసేయచ్చు. సో చూడండి, ఇక్కడ ఇండైరెక్ట్ ఇన్కమ్స్ పడిపోయింది. కాబట్టి ఇలాంటి తప్పులు మనకు తెలియకుండా జరుగుతూ ఉంటాయి. కాబట్టి యూజింగ్ చేసేటప్పుడు సరిగ్గా ఆపరేటింగ్ నేర్చుకోవాలి. సో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఇక్కడ ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేసుకోవడం. నెక్స్ట్ కిందకి దిగుతూ ఉండ దిగు రావాలి అంటే మనం కీబోర్డ్లో ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారానే ఆ పని మనం చేయడం కరెక్ట్. డౌన్ యారో యూస్ చేయకండి. సో ఎంటర్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే చూడండి, మీకు పవర్ బిల్ అని చెప్పేసి ఇక్కడ మీకు నేమ్ చేంజ్ అయ్యింది. ఈ విధంగా మీరు ఆల్టర్లోకి వచ్చి క్రియా లెడ్జర్స్ని మాడిఫై చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, లెడ్జర్స్ని ఈ విధంగా క్రియేట్ చేయాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ ఇందులో మీ ఇంతవరకు వచ్చిన ట్యూటోరియల్స్లో ఏవైనా మీకు సలహాలు ఇవ్వాలనుకుంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. మీ మీ సలహాలు సూచనలు మాకు చాలా అవసరం. అండ్ ఫర్దర్ మరింత వీడియోస్ని, మంచి వీడియోస్ని అండ్ మీ మీ సలహా సూచనలు సలహాలు సూచనల ప్రకారకు ప్రకారమే మా మార్చి వీడియోస్ని తయారు చేయబో చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, కాబట్టి మీ అందరికీ మరోసారి స్పెషల్ thanks తెలియజేసుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you for watching this video.